మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి గారు.
ఎన్నికల ప్రచారంలో ఆనం, వేమిరెడ్డిలకు గ్రామ గ్రామాల్లో బ్రహ్మరథం పట్టిన మర్రిపాడు మండల ప్రజలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి తన ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి మర్రిపాడు మండలంలో పర్యటించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మండలంలోని నర్దనంపాడు, చిన్నమాచునూరు, కదిరినేనిపల్లి, నాగరాజుపాడు, పెద్దమాతలూరు, సింగనపల్లి, తిమ్మారెడ్డిపేట, నాగినేనిగుంట గ్రామాలతో పాటు బ్రాహ్మణపల్లి గ్రామంలో ఆనం పర్యటించి తన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మధ్యాహ్నం నుండి ఆనంతో కలిసి నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. గ్రామాల్లో పర్యటిస్తున్న సందర్భంలో వీరికి ప్రజలు బ్రహ్మరథం పడుతూ మేళతాళాలతో స్వాగతం పలికారు. వెళ్లిన ప్రతి గ్రామంలో హారతులు, పూలదండలు, శాలువాలతో సత్కరించి తమ మద్దతు మీకే అంటూ గ్రామస్తులు వారికి తెలియపరిచారు. ముఖ్యంగా స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి స్వగ్రామమైన బ్రాహ్మణపల్లిలో ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు, గిరినాయుడులు పర్యటిస్తున్న సందర్భంలో నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలుకుతూ భారీగా ప్రజలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ మర్రిపాడు ప్రధాన సమస్యగా ఉన్న సోమశిల హై లెవెల్ కెనాల్ పూర్తి నిర్మాణానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే వెంటనే నిర్మాణం చేస్తామని, అలాగే మెట్ట ప్రాంత రైతులకు ఈ బ్యారేజ్ నిర్మాణంతోనే బ్రతుకులు బాగుపడతాయని తెలిపారు. అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి రాజకీయ జీవితాన్ని, కుటుంబ వ్యవస్థను వారి సోదరులు మేకపాటి రాజమోహన్ రెడ్డి ఇబ్బంది కలిగించి అస్తవ్యస్తం చేశారని వెల్లడించారు. ప్రజల అవసరాలను గుర్తించి వారి సమస్యలను వెంటనే తీర్చగలిగే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమని, రానున్న ఎన్నికల్లో తనను ఎమ్మెల్యేగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించవలసిందిగా కోరుతూ నియోజకవర్గంలో ప్రతి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట మండలంలోని మండల నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలు. పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా బ్రాహ్మణపల్లి వాస్తవులందరినీ కూడా ఓటు అడిగే సందర్భంలో ఈరోజు మేమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు శేఖర్ రెడ్డి ఎలాంటి వాడు అనేది మీ అందరికీ తెలుసు. అట్లే మిగతా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీకు అందరికీ తెలుసు. ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపి పరిపాలించేటటువంటి వ్యక్తి రాక్షసుడు, చిన్నాసం కాదు, దుర్మార్గుడు. ఆంబోతెద్దు మేసినట్టు మేసేసినాడు అంతా, మంచి దున్నపోతు వేసినట్టు మేసేసినాడు అంతా, రాష్ట్రాన్ని ఏం నాశనం చేసినటువంటి వ్యక్తి. నేను కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యేదానికి మేమందరం కూడా సహకరించినాం. నాకు గుండు కొట్టించినారు, మీ అందరికీ తెలుసు. అది కూడా సందర్భం ఈరోజు వచ్చింది. ఈ ముఖ్యమంత్రిని కానీ దించుకోకపోతే మనము నాశనం అయిపోతుంది రాష్ట్రం.
ఇక్కడ ఒక ఆయన్ని ఆదరించారు, అక్కడ జగన్ రెడ్డిని ఆదరించారు. చివరికి ఏమైంది? ఆ రెండు వేల రూపాయల పెన్షన్ని నాలుగు ఇన్స్టాల్మెంట్లు చేశాడు. రెండు వందల యాభై, రెండు వందల యాభై ఇన్స్టాల్మెంట్ పెన్షన్ ఇచ్చి ఎలక్షన్ వచ్చేటప్పటికి చూసారా నేను మూడు వేలు ఇచ్చేశాను మీకు అన్నాడు. ఇది దగా కాదా? ఇది మోసం చేయడం కాదా? ఒకేసారి ఇచ్చిన చంద్రబాబు నాయుడు మేళ, విడతల వారీగా నాలుగు సంవత్సరాలు ఇచ్చిన ఈ జగన్ రెడ్డి మేళ ఆలోచించు. అందుకనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇస్తున్నారు, మూడు వేల రూపాయల పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేస్తాను. అంతేకాదు, నా ప్రభుత్వం వచ్చేటప్పటికి జూలై మాసం వస్తుంది, ఎన్నికలు అవడం, రిజల్ట్ రావడం, ప్రభుత్వం ఏర్పడడం. నా ప్రభుత్వం వచ్చే రోజుకి జూలై మాసం పెన్షన్ వస్తుంది. ఆ జూలై మాసంలో నాలుగు వేలు ఇస్తాము. ఇప్పుడే ప్రకటించాను కాబట్టి ఈ నెల వెయ్యి, వచ్చే నెల వెయ్యి, ఆ పై నెల వెయ్యి, జూలై జూలై మాసంలో నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకే రోజు పెన్షన్ పంపిణీ చేస్తానన్న హామీ ఇవాళ చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అంగవైకల్యంతో వికలాంగులు ఉన్న వాళ్ళకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచుతాను అని చెప్పి హామీ ఇవాళ ఇవ్వడం జరిగింది. తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి తల్లి మీకు. తెల్ల రేషన్ కార్డులు ఏమయ్యాయో ఒకసారి తెలుసా మీకు? ఎన్నుంటే ఎన్ని చేశాడో తెలుసా? ప్రతి దగ్గర రేషన్ కార్డు ఇచ్చానని చెప్తుంటాడు. ఏమిచ్చాడు? ఎనభై ఆరు లక్షలు ఉన్నటువంటి పేద వర్గాల ప్రజల రేషన్ కార్డులు అరవై మూడు లక్షలకి తగ్గించేశాడు. ఇన్ని రకాలుగా మోసం చేసి, దగా చేసి తన అవసరాలకి మనల్ని వాడుకున్నటువంటి ఈ ఐదు సంవత్సరాల దురదృష్టమైన దుష్ట పరిపాలన అందించిన జగన్ రెడ్డిని ఇకనైనా గద్దె దించండి, అంతమొందించండి ఆయన పరిపాలన. దోపిడీని ఆపండి. ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, మాఫియా దోపిడీ, గంజాయి దోపిడీ, ఇన్ని రకాలుగా మనల్ని దోచుకున్న ఈ పెద్ద మనిషిని మీరు గద్దె దింపి పరిపాలన సౌలభ్యాన్ని చూపించిన చంద్రబాబు నాయుడిని గెలిపించండి. సైకిల్ గుర్తుకు ఓటేయండి. మంచినీరు వచ్చేటువంటి ఇచ్చేటువంటి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా, సాగునీరు సోమశిల నుంచి తెచ్చే వ్యక్తిగా రామనారాయణ రెడ్డి అనే నేను మీకు తోడుగా మా ఇద్దరిని సైకిల్ గుర్తుకు ఓటేయండి, గెలిపించండి. భవిష్యత్తులో మీకు సేవ చేసేటువంటి ఒక్క అవకాశాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి కోరుతూ ఈ ఎన్నికల ప్రచారంలో మమ్మల్ని నడిపిస్తున్న మీ అందరికీ శిరస వంచి నమస్కరిస్తూ మీకు ఇద్దరి సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.